పేరు నాగేశ్వరమ్మ.
నాగేశ్వరమ్మ సార్.
మీ ఊరు పెద్దమ్మ?
ప్రొద్దుటూరు సార్.
నీకు ఏ ప్రాబ్లం వచ్చింది పెద్దమ్మ?
పక్షవాతం వచ్చింది సార్.
ఈ పక్షవాతం వచ్చినప్పుడు ఫస్ట్ ఎక్కడికి పోయినారు?
విరూపాక్షరం పోయినా సార్.
విరూపాక్షపురం పోయినారు. విరూపాక్షపురం ఇప్పుడు ఎంత వరకు మీకు నడవగలిగారు పెద్దమ్మ?
నడచలేకున్నా సార్.
నడచలేకుండా, మాట కూడా సరిగా రాకుండా.
తొడిగొట్టాలి.
మీకు ఎవరు చెప్పిండ్రు దీని గురించి?
మా హరి చెప్పినాడు సార్.
హరి సార్ చెప్పినాడు. తర్వాత మీరు మన దగ్గరకు వచ్చి మందు వాడి వాడక ముందు ఎక్కువ వామిటింగ్ అయ్యేది, నిద్ర సరిగా లేకుండా ఉండింది.
లేకుండా సార్.
ఈ వామిటింగ్ తగ్గిపోయి నిద్ర ఎన్ని రోజుల్లో మీకు బాగా వచ్చింది?
ఇద్దరు మళ్ళీ వారానికల్లా
వారానికల్లా నిద్ర బాగా వచ్చింది. వామిటింగ్ కూడా బాగా తగ్గిపోయింది.
తగ్గిపోయింది సార్.
ఇప్పుడు బాగా నడగలుగుతున్నారు, లేచి తిరగలుగుతున్నారు, హ్యాపీగా ఉన్నారు, ఏ ఇబ్బంది లేదు.
ఏం లేదు.
మీకు ఈ మందు వాడిన తర్వాత మంచి అనిపించింది కదా, ఈ మంచి పది మందికి తెలిసేటట్టు మీరు ఎవరైనా సరే మన భారతీయులు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కూడా చెప్పేదానికి రెడీగా ఉండండి.
మంచిగా చెప్తాను
దాంతోపాటు మీ పక్కన కూర్చున్న మీ కోడలు మీ నెంబరు మీ ఆమె చెప్తుంది. ఒకసారి చెప్పమా Number?
సరే sir.
Eight zero double nine triple five double two zero.
Okay అమ్మా. ఈ మొబైల్ నెంబర్కు ఎక్కడ మన తెలుగు వాళ్ళు ఉన్నా పక్షవాతంతో ఇబ్బంది పడుతున్నా వాళ్ళు ఫోన్ చేస్తారు.
మాట్లాడు.
మీ మీ అనుభూతి జస్ట్ మీరు ఎలా బాగైంది, ఏమి మీకు నా మీకు ఏదైతే రిజల్ట్ వచ్చిందో అదే చెప్పండి. మనం ఏం అక్కడ అబద్ధం చెప్పాల్సిన అవసరం లే, మరి ఏం చేయాల్సిన అవసరం లే, క్లియర్గా.
ఏం
మరి ఇంత మంచి రిజల్ట్ వచ్చింది కదమ్మా, ఒకసారి మనం అందరం వాల్టన్కి ఒకసారి ధన్యవాదాలు చెప్దాం తెలుగులో, తెలుగు భాష కదా మంది.
ధన్యవాదాలు.
ఒకసారి మీ మీ తరఫు నుంచి మీరు అత్తాకోడలు ఇద్దరు వాల్టన్కి ధన్యవాదాలు చెప్పండి అమ్మా.
ధన్యవాదాలు, వోల్టన్కి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thanks అమ్మా.
Thanks.